సో నాకు అసలు ఏ కంప్లైంట్ లేదు యాక్చువల్లీ, నాకు వెరీ హ్యాపీ అబౌట్.
అది దీని మీద ఉన్న పాపులర్ పాయింట్ ఏంటంటే, ఇంత హిట్ అయిన తర్వాత Nagarjuna గారి క్యారెక్టర్ని లాస్ట్లో కట్ చేసేటప్పుడు ఆ ఆర్క్ ఎక్కడ వాళ్ళ ఫ్యామిలీ ఏమయ్యారో తెలియదు. ఆ? ఎందుకంటే మన తెలుగు ఆడియన్స్ ఎక్కువ Nagarjuna గారితో కనెక్ట్ అవుతారు కదా. Though they appreciated Dhanush, fantastic గా చేశాడు, ఇంకా chiranjeevi లాంటి ఆయనే అక్కడ నిలబడి ఇంకా Dhanush తప్పితే ఇండియాలో ఎవడు చేయలేడు క్యారెక్టర్ అన్నారు. బట్ మన తెలుగు ఆడియన్స్ వరల్డ్ ఎక్కడున్నా కూడా Nagarjuna గారికి ఎక్కువ కనెక్ట్ అవుతారు. Nagarjuna గారి క్యారెక్టర్ సరైన ఫినిషింగ్ లేదు, ఆ ఫ్యామిలీ ఏమైందో తెలియదు, ఇంత మూడు గంటల సినిమా తీసి కూడా దానికి ఎక్కడో జస్టిఫికేషన్ జరగలేదు అని ఒక పాపులర్ క్రిటిసిజం సార్. మీరు అకాడమిక్ గానే మాట్లాడండి, ఒక రచయితగా మీరు ఎందుకు దాన్ని ముట్టుకోలేదు, ఇది చాలా అనుకున్నారా?
అదే అదే అది బేసిక్గా నే- బే- అది అంటే Nagarjuna క్యారెక్టర్కి పర్ఫెక్ట్ క్లోజర్ అండి. Nagarjuna ఫ్యామిలీకి చేయలేదు బేసిక్గా. అంటే ఆ, ఆయన ఆయన అంతకంటే అంటే అంటే అ- అత్యంత అంటే ఇది ఒక సాక్రిఫైసింగ్ క్యారెక్టర్ బేసిక్. అంటే తన అది చూసి ఇంకా నేను రియలైజ్ అయ్యి తన తన ప్రాణం అడ్డేసి నేను ఓబీ చేసిన అంటారా అన్న తర్వాత ఇంకా ఇంకా వేరే ఇంకేం చూడరండి. అంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ దుబాయ్లో ఏం చేస్తున్నారు అనేది I don't think it is, అది అన్ని ఆఫ్టర్ థాట్స్ అవుతాయి బేసిక్. అంటే ఒక పర్సన్ అట్లా అంటే ఆ పంపించాడు, పంపించి ఈయన చనిపోయిన తర్వాత వాళ్ళకి ఏమైంది అనేది తీసుకుంటే ఇంకా అది వేరే స్టోరీ అవుతుంది. I think See, ఒక ఒక టవరింగ్ పర్సనాలిటీ, సినిమా అంతా సిబిఐ ఆఫీసర్గా మద అంతర్మదంతో ఫుల్ కాన్ఫ్లిక్ట్ కాన్ఫ్లిక్టెడ్ ఇండివిజువల్, ఆ కాన్ఫ్లిక్ట్ తోటి అత్యద్భుతంగా చేసి ఏడ్పించి ఏడ్చి తన ఏడ్చి తన బాధపడి ఆ గిల్ట్ తోటి ముందుకెళ్తూ లాస్ట్కి అంటే ప్రాణాలు అర్పించిన తర్వాత ఇంకా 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 దాని తర్వాత ఇంకా వాళ్ళ వాళ్ళకి ఏమైందని అంటే అది అది ఆఫ్టర్ థాట్స్ అవుతాయి అన్ని. అంటే అంటే ఇప్పుడు సినిమా తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత
అదేలే. సీక్వెల్ Kuberaa టూ అంటున్నారు, దానిలో చూపిస్తారా?
ఆ, అ- అ- అంటే ఇంకా అలాంటివి అన్నమాట అన్ని అన్ని అంటే those kind of ఆ స్పెక్యులేషన్స్ అలాంటివి basic. But character cinema round off గా ఇతని character round perfect most rounded గా.
అంతేనా మీ కామెంట్ దాని మీద?
నాకు అంతే.
అదే Kuberaa టూ ఉన్నదా సార్ అంటున్నారు?
లేదు లేదు లేదు. నేను నేనైతే అనుకోవట్లే, మీరు చూద్దాం ఏమన్నా త- తడతదేమో. నేను నేను యాక్చువల్లీ ఒక కథ తర్వాత ఇంకో కథని అసలు ఎప్పుడు అసలు ఈ- ఈ- ఈ కథ సీక్వెలా వేరే కథ కూడా నాకు తెలియదు యాక్చువల్లీ. సో నాకు అసలు కంప్లీట్లీ బ్లాంక్ అవుతాను నేను. సో ఒక ఇంకా మళ్ళీ ఒక ఆరు నెలలు ఇటు ఇటు తిరిగితే ఏదో ఏదో తడితే అప్పుడు దాన్ని ఏదో దాన్ని మళ్ళీ
అంటే మీరు మళ్ళీ ఒక అంటే మీరు కొంచెం మీరు నాకు అర్థమైనంత వరకు ఒక సినిమా అయిపోయిన తర్వాత ఇంకా దాంతో మీరు కటీఫ్ నెక్స్ట్ ప్రాజెక్ట్లోకి వెళ్ళిపోతారు.
నెక్స్ట్ ప్రాజెక్ట్లోకి వెళ్ళడానికి నాకు టైం పడుతుంది, వెళ్తాను, కటివ్ అయితే చేస్తాను. తర్వాత ఇంక వేరే నాకు అంటే ఏది తడుతుంది, ఏం చేయాలి, అసలు అది ఎలా ఉంటుంది, ఎవరితోటి ఏంటి, అసలు ఏమీ నాకు తెలియదు యాక్చువల్. నేను జస్ట్ నేను జనరల్గా నేను ము- ము- అన్ని చేసేస్తాను, ఇది చేసేస్తాను, ప్లానింగ్ కూడా ఉండదు నాకు. నేను జస్ట్ ఇంకా కొంచెం కూల్ ఆఫ్ అయ్యి అన్వైండ్ అయ్యి వెనక్కి వెళ్ళి మెల్లగా టైం తీసుకుని.
అదే ఇప్పుడు నాన్నగారితో మీ సినిమా ఏషియన్ ఫిలిమ్స్ ఉన్నదని చెప్పి తెలిసింది నాకు. మీ వరకు రాలా?
అంటే నేను నేను నీకు మీకు చెప్తున్నా కదా, ఏ తెలిసినా కానీ అన్ని స్పెక్యులేషన్స్. నేను నేను జస్ట్ నాకు నాకు నేనైతే ఒక సినిమా తర్వాత ఇంకో సినిమా నేను నేను రాసుకుని అప్పుడు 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 అప్రోచ్ అవుతాను.
మరో మూడేళ్ళే
ఇంకొంచెం తొందరగా చేద్దామని ప్రయత్నం నేను చేస్తాను. అది ఏమన్నా అనుకో అనుకుంటున్నాను.
ఈసారి తొందరగా చేస్తాను
ఎప్పుడు నేను ఇదే అనుకుంటాను, ప్రామిస్ చేస్తా కానీ అది మళ్ళీ పోతుంది. మోస్ట్ ఇంకొంచెం అంటే తొందరగా అవ్వచ్చు తూచే అది నాకు అంటే నా వల్ల కాదండి యాక్చువల్లీ.
తూచని చెప్పేస్తారు.
అది అది ఏం పెద్ద అది అది ఛాలెంజ్ కాదు, జస్ట్ ప్రయత్నం అంతే. అది క్రియేషన్ ఒక కథగా కథగా అది కుక్ అయ్యి రావడం అది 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 నా చేతిలో ఉండదు. సడన్ గా కొంచెం తొందరగా వస్తే గ్రేట్, తొందరగా వచ్చి కుదిరితే గ్రేట్.
అంతేనా?
అంతే
అంతే అంతే. కమర్షియల్ గా డేట్లు ఉన్నాయి కాబట్టి వెంటనే వెనకట్లకు పరిగెట్టి.
అసలు నాకు రాదు కూడా.
తర్వాత ఇంకొక ఈ సినిమా కథ మనకి Dhanush డేట్స్ ఉన్నాయి, మనకి ఒక సినిమా చెయ్యాలి మీరు అని సునీల్ నారాయణ గారు, రామ్మోహన్ గారు వచ్చి మిమ్మల్ని అడిగితే Dhanush కోసం అని దృష్టిలో పెట్టుకుని రాసిన కథ ఇది కానీ రాసిన కథ కోసం Dhanush కాదు అనేది కూడా
అసలు కాదు. అసలు నేను అసలు నేను అది చేయాలి ఎప్పుడు చేయను. అది నా అది అలా అలా ఉన్నా నేను అలా అలా తప్పు రైట్ రాంగ్ అని కూడా అన్నా. అలా చేస్తే కూడా అది అది కూడా నేను అలా నేను చేయగలిగితే నేను హ్యాపీయే, కానీ నేను చేయను. నేను నేను ఫ్రాంక్గా చెప్తున్నాను. అంటే నాకు కథ రాసుకుని చెప్తున్నా కదా, ఇప్పుడు ఒక ఆరు నెలలు నేను తిరిగి కథ ఏదైనా వస్తే స్పార్క్ వస్తే మళ్ళీ ఇంకో ఆరు నెలలు దానికి రాసి అప్పుడు నేను అరే బాబు ఇది ఎవరన్నా కుదురుతారా ఎవరున్నారో ఏంటి అని చూసుకుంటాను యాక్చువల్లీ.
ఓకే,
సో ఇదే నా పద్ధతి బేసిక్ నుంచి. అంటే అంటే నాకు రివర్స్ చేయడం రాదు యాక్చువల్ నాకు.
అంటే పాతికేళ్లలో మీరు చేసిన సినిమాలు పట్టమని పది పది పాతికేళ్లలో అంటే రెండున్నర సంవత్సరాలు అని యావరేజ్ ఒక ప్రాజెక్ట్.
పది అవును అంతే ఆన్ యావరేజ్.
ఇది దీని మీద మీ కెరీర్ మీద మీరు కామెంట్ చేయాలంటే ఏం చేస్తారు సార్?
నా కెరీర్ నేను చాలా హ్యాపీ అండి. నేను యాక్చువల్లీ నేను నాకు అసలు ఒక్క కంప్లైంట్ కూడా లేదు. దాని ఇంట్రెస్టింగ్ ఏంటంటే పది సినిమాల్లోనూ నేను నా నాకు కావాల్సినట్టు నేను అన్కాంప్రమైజింగ్గా నేను నమ్మిన సిద్ధాంతాలకి నేను అంటే సిద్ధాంతాలను కూడా పెద్దవాడు నేను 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 అన్కాంప్రమైజింగ్గా నేను ఒక ముందు నుంచి నాది చెడు అయితే చెప్పకూడదు, మంచి గొప్ప విషయాలు చెప్పకపోయినా చెడు చెప్పకుండా అనేది ఒక చిన్న నా సొంత ఒక చిన్న బౌండరీలో నాకు కావాల్సినట్టు నాకు నచ్చిన నేను వాయిస్ ఒక అంటే వాయిస్ కూడా అన్ని అన్ని వైపుల నుంచి అన్ని కోణాల నుంచి ఆలోచిస్తూ ఒక కరెక్ట్ వాయిస్ కరెక్ట్ సందేశం పంపించానని నేను అనుకున్నాను.
బౌండరీ.
అంటే నేను అది నాకు విక్టరీ. అది బేసిక్గా ఈ ట్వంటీ ఫైవ్లో నేను అలా చేస్తూ ఐదు సినిమాలు చేస్తాను ప్రౌడ్గానే ఉండేవాడిని. నాకు నెంబర్స్ పెద్ద ఇప్పుడు అసలు మ్యాటరే కాదు. ఒక్కొక్క సినిమాలో ఎలాంటి ఎలాంటిది చెప్పాను నేను సమాజానికి, అది what ever నేను ఏం పంపించాను యాజ్ అ మేకర్. ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే నువ్వు నా ఫిల్మోగ్రఫీ ఇది చూసుకుంటే నేను దేనికి రిగ్రెట్ అవ్వను. కొన్ని అంటే కొన్ని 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 ఏదైనా అంటే అంటే సినిమాలకైతే ఏది రిగ్రెట్ అవ్వను, అన్ని అన్ని వాటికి. సో ఆ వాయిస్ నేను చెప్పదలుచుకుంది కరెక్ట్గా చెప్పాను. అండ్ తెలుగు ప్రేక్షకులు నాకు ఆ స్థానం ఇచ్చారు. నేను చెప్తే ఇప్పుడు నేను వింటున్నారు, నాకు ఒక స్థానం ఇచ్చారు, నేను అది దానికి ఆల్రెడీ ఒక బ్రాండ్ అంటారు, ఏదో సంథింగ్ are market value, నువ్వేమనేది మేము వచ్చి చూస్తామని కళ్ళు మూసుకొని ఫ్యామిలీస్తో వచ్చే ఇలాంటి స్థాయి నేను దీంట్లో మోస్ట్ హ్యాపీ, మోస్ట్ అంటే నాకు పర్సనల్గా నేను హ్యాపీ అండ్ నేను I'm very indebted to the audience, Telugu audience for giving me this position. ఇంతకంటే అసలు I'm very very happy.
అంటే మీరు commercial high.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.